హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ అయితే మనకి తెలుస్తుంది కదా, బిస్కెట్స్ అండి. మన బేకరీ బిస్కెట్స్, మైదా బిస్కెట్స్ అండి ఇవి. మరి బిస్కెట్స్ చాలా బాగుంటాయండి, చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఫాస్ట్గా ఈ బిస్కెట్లు అయితే తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళి ఈ బిస్కెట్లు అనేది ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి, ఒకే లెక్క మీద కొల మీద తీసుకుందాము. ఒక కప్పుతో నేను పంచదార తీసుకున్నాను, అందులో మూడు యాలకులు అయితే ముందు వేసి ఉంచుకున్నాను. అలాగే అదే కప్పుతోటి డాల్డా అయితే తీసుకున్నానండి. డాల్డా కానీ బటర్ కానీ మనకి బిస్కెట్స్ అనేది బాగుంటుంది. లేకపోతే బటర్ లేకపోతే వెన్నైనా సరే వేసుకోవచ్చు. ముందుగా నేను ఈ పంచదారలో మూడు యాలకులు వేసి ముందు మెత్తటి పౌడర్ లాగా అయితే మనం తయారు చేసుకోవాలి. మనం పంచదారే కొల కింద అయితే చూసుకుంటేనే బిస్కెట్లు స్వీట్ అయితే సరిపోద్ది. ఇప్పుడు మనం తీసుకునే కప్పు డాల్డా కూడా ఇందులో బాగా ఒక బౌల్లో వేసి దాన్ని బాగా ఇలాగా బాగా కూడా ఇలా మెత్తగా తయారు చేసుకోవాలి. మనం పిండి కూడా మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే అదే కప్పుతో రెండు కప్పులు అయితే మైదా పిండి తీసుకోవాలండి. ఈ లెక్క అయితే మనకి బిస్కెట్స్ అయితే సరిపోద్ది. చూడండి, నాకు ఇది అయితే క్రీమీలా తయారైంది కదా, మంచి ఫ్లఫీగా మనకి క్రీమ్లాగా తయారైంది. ఇప్పుడు ఈ డాల్డా ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం షుగర్ వేసి కలుపుకుందాము. ముందు కొంచెం షుగర్ వేసి బాగా కొంచెం కలుపుకుందాము. మనం విస్కర్తో అయితే విస్కర్తో, లేకపోతే చేతితో అయితే చేతితోనైనా పర్లేదు, లేకపోతే ఏదైనా స్పూన్తోనైనా పర్లేదు. ఇలాగా మనం ఇలా కొంచెం కొంచెంగా వేసి బాగా కలిసేలాగా ముందు మెయిన్ అయితే మనకి ఇది బాగా కలుపుకుంటేనే బిస్కెట్లు అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి ఫస్ట్ అయితే మనం దీన్ని అయితే జాగ్రత్తగా మనం ఎక్కువసేపు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మిగతా పిండి కూడా మనం వేసేసుకుందాం. ఇప్పుడు మిగతా పిండి కూడా మనం ఇందులో వేసేసుకొని ఇప్పుడు నేనైతే చూడండి, మనం ఇలా కలుపుకుంటే విస్కర్తో కలుపుకోవచ్చు, లేదంటే మొత్తం దీని అంతా కూడా మనం గ్యాస్ స్టవ్ బండ ఉంటుంది కదండి, మనం ప్లాట్ఫారం ఉంటుంది కదా, దాని మీద అయితే వేసేసుకొని మనం కలుపుకుంటే మనం చాలా ఫ్రీగా ఉంటుంది. మన చేతితో చాలా బాగా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలాగా చేతితో బాగా కలుపుకోవచ్చు. షుగర్ కూడా బాగా లూజ్ అవుతుంది. ఇలా చేతితోటి మనం ఇలా బాగా కలుపుకోవచ్చు, లేదంటే మీరు గిల్లునైనా విస్కర్తో కానీ చేతితో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దగా ఇలాగా క్రీమీగా ముద్దగా అయితే ఇలా రావాలి, బాగా కలిసిపోవాలండి. ఇలా బాగా కలిస్తేనే మనకి బిస్కెట్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఈ ఫస్ట్ అయితే మనం ఈ మెథడ్ అయితే బాగా బాగా అయితే మనం గుర్తుంచుకొని బాగా తయారు చేసుకోవాలి. ఎంత లూజ్గా అయితే రావాలి, పంచదార అది కలిపి కరిగి ఇలా రావాలి. ఇప్పుడు ఇందులో మనం మైదా పిండి అయితే వేసుకుందాము. కరెక్ట్గా రెండు కప్పులు అయితే సరిపోద్ది. అలాగే ఇప్పుడు బేకింగ్ పౌడరు ఒక ముప్పోటి ముప్పో స్పూన్ అయితే వేసుకోవాలి.
స్పూన్తో ముప్పై స్పూన్ కానీ ఇలా స్పూన్ ఫుల్గా కానీ వేసుకోవచ్చు. అలాగే చిన్న సాల్ట్ అండి, చాలా చిన్న తక్కువ సాల్ట్ అనేది వేసుకోవాలి. మరి కొంచెం సాల్ట్ కానీ కొంచెం ఎక్కువైందంటే మన బిస్కెట్లు కొంచెం సాల్టీగా కనబడతాయి కాబట్టి చాలా తక్కువ సాల్ట్ వేసి ఇలా చేతితో బాగా రుద్దుకొని పిండి అంతా బాగా కలిసేలాగా ఇలా రెండు చేతులతో బాగా రబ్ చేస్తే బాగా కలపాలి. చూడండి, చేతి ఇలాగా మనం ఇలా ఇలా ముద్దగా చేసామంటే ఇలా విరగాలి రెండు ముక్కల కింద. ఇలా అయితే పర్ఫెక్ట్గా మనకి డాల్డా కానీ పిండి కూడా బాగా కలిసినట్టు ఇలా వచ్చే వరకు కూడా మీరు బాగా అయితే చేతితో రెండు చేతులతో కూడా బాగా రబ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పాలండి, నేను అరకప్పు పాలు అయితే తీసుకుంటున్నాను. ఇది ముద్ద అవ్వడానికేనండి, చాలా తక్కువ పాలు అయితే వేసుకోవాలి. చేతిలో తక్కువ తక్కువ పాలు వేసి ఇలా ముద్ద అయ్యే వరకు ఇలాగ మనం కలుపుకోవాలి. ఇంకా మీరు కొంచెం డాల్డా ఎక్కువ వేసుకున్నా పర్లేదు, పాలు మాత్రం ఇంకా ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం అంటే నేను కరెక్ట్గా రెండు మూడు స్పూన్లు అయితేనే వేసుకున్నాను. మనకి ముద్ద అయ్యే వరకు కొన్ని కొంచెం పాలు వేసుకొని ఇలా ముద్ద అయితే తయారు చేసుకోవాలి. కొంచెం కొంచెం పాలు వేసి ఇలా కలుపుకోవాలి. మళ్ళీగా కలుపుకోవాలండి, మరీ రఫ్గా కాకుండా పిండిని చాలా స్మూత్గా కలుపుకోవాలి చేతులతోటి. ఇలాగ మనకి బాగా ఉండయి ఉండయి వరకు మరీ లూజ్గా కాదు, అలానే మనకి మరీ గట్టిగా కాకుండా కొంచెం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం మనం చపాతీ చేస్తే వచ్చే విధంగా కూడా ఇలా కలుపుకోవాలి. నాకైతే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా కలు ఇలా రావాలి. మరీ చపాతీలా గట్టిగా కాకుండా అలా మరీ స్మూత్గా కాకుండా ఇలా రావాలి. ఇప్పుడు మనం ఏదైనా రొట్టెల కర్రతోటి ఇలా మనం చపాతీలాగా దలసరిగా పాముకోవాలి. సైడ్ను కొంచెం అలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటా చాక్ తోటి లెవెల్గా చేసుకుంటా కొంచెం దలసరిగానే పాముకోవాలి. మన బిస్కెట్లు వచ్చి మందం అంతా చూసుకొని సైజ్ చూసుకొని ఇలా మళ్ళీగా పాముకొని చాక్ తోటి ఇలా సైడ్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటా ఇలా చాక్ తోటి చేసుకుంటా మనం ఇలా మళ్ళీగా పాముకోవాలి. ఈ మాత్రం మందం అయితే కరెక్ట్ చూసుకో, మరీ పలచకైతే బాగోవండి, కొంచెం మందం అనేది ఉండాలి బిస్కెట్స్. దాన్ని బట్టి మీరు చూసుకొని పాముకోవాలి. చూడండి, ఏదైనా గ్లాస్ ఉంటే ఇలా గ్లాస్ తోటి ఇలా బిస్కెట్లు అనేది ఇలాగ మనం తీ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఏదైనా కప్పు ఉన్నా పర్లేదు. ఇలా అయితే మనకు ఒకే షేప్లో బిస్కెట్లు కూడా రౌండ్గా చాలా బాగా వస్తాయి. లేదంటే చేత్తోనైనా సరే చిన్న చిన్న ఉండలు చేసి అప్పల్లాగా బిస్కెట్లా చేసుకోవచ్చు. చూడండి, నేను ఒకటైతే తీసి చూపిస్తున్నాను. ఈ మాత్రం దలసరి అయితే సరిపోద్దండి బిస్కెట్లు. ఇలాగే బిస్కెట్లన్నీ కూడా తీసి చేసుకోవాలి. మిగతా పిండి కూడా ఇలాగే మనం చపాతీలా చేసి ఇలాగే బిస్కెట్లు చేసుకోవచ్చు. చూడండి, పర్ఫెక్ట్గా ఇలాగైతే మనకి బిస్కెట్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకైతే బిస్కెట్లు అయితే రెడీ అయిపోయి లాస్ట్ మిగిలిన ముద్ద చూడండి చేతితో అయితే చేసుకున్నాను. మనకి ఇలా చపాతీతో పామి బిస్కెట్లు చేస్తేనే చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే వస్తాయి. ఈలోగా అయితే నేను స్టవ్ మీద బేసిన్ అయితే పెట్టుకున్నాను. అడుగున సాల్ట్ అయితే వేసి ఒక మూత ఒక కప్పు అయితే పెట్టుకున్నానండి. నేను ఒక బిర్యానీ బేసిన్ అయితే తీసుకున్నాను, దలసరి బేసిను. ఇప్పుడు అయితే మూత పెట్టుకొని కొంచెం వీట్ అయితే చేసుకుంటున్నాను. ఈలోగా నా దగ్గర చూడండి ఇవి బిస్కెట్లు బేక్ చేయడానికి ప్లేట్లు అండి. ఇవి సిల్వర్ ప్లేట్లు తీసుకొని అడుగు నెయ్యి అయితే ఇవి రాసుకున్నాను. వాటిలోకి ఇప్పుడు ఈ బిస్కెట్లు అనేవి యాడ్ చేస్తున్నాను. బిస్కెట్కి బిస్కెట్కి గ్యాప్ ఉండేలాగా వేసుకోండి. ఎందుకంటే మనకి అవి ఉడికిన తర్వాత కొంచెం పొంగుతాయి మనకి, కాబట్టి కొంచెం గ్యాప్ ఉండేలాగా బిస్కెట్లకి గ్యాప్ ఉండేలా వేయించుకోండి. నాకైతే ఇప్పుడైతే నాకు వీటెక్కింది బేసిన్ అయితే, దలసరి బేసిన్ అయితే చూసుకోండి, మన బిస్కెట్లు ఏమి మాడకుండా ఉంటాయి. మీ దగ్గర బిర్యానీ బేసిన్లు ఉంటాయి కదా, అలాంటి బేసిన్లో పెట్టుకుంటే మన బిస్కెట్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఏ ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, కాకపోతే చుట్టూ కూడా మనకి అంటుకోకుండా మధ్యలో ఉండేలాగా ఇలా పెట్టుకొని మూత అయితే పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఒక ఐదు నిమిషాలు మీడియం మంటలో పెట్టుకొని తర్వాత లో మంటలో పెట్టుకుంటే బిస్కెట్లు అనేది మాడవండి, మనకు బాగా కుక్ అవుతాయి. చూడండి మనం ఉడికిందా లేదని ఇప్పుడు ఏదైనా చాక్తో మళ్ళీగా చూద్దాము. నేనైతే ఇలా చాక్తో అయితే ఇలా చూసుకుంటున్నాను. నాకైతే ఫస్ట్ అయితే ఫైవ్ మినిట్స్ అయితే మీడియం మంట మీద, తర్వాత ఒక ఇరవై నిమిషాలు లో మంట మీద అయితే టైం అయితే పడ్డది. చూడండి నాకైతే బాగా కుక్ అయింది. అలాగే మనం రెండు వైపులో కూడా చిన్న లైట్గా కూడా కుక్ చేసుకోవాలి. మనకు ఒకసారి ఇప్పుడు మనకి ఇలా కుక్ అయింది కదండి, మనకి అటు సైడ్ కూడా లైట్గా చిన్న కుక్ అవ్వాలి. అలాగైతేనే బిస్కెట్లు మనకు కొంచెం బా మనకు బాగుంటాయి. రెండు వైపులు కూడా మీరు కుక్ చేసుకోండి. అలా అయితే బిస్కెట్లు అనేది మనకి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు నేను రెండు వైపు కూడా తిరిగేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటున్నానండి. ఎక్కువసేపు అయితే వద్దు, ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచితే చాలండి. లైట్గా కుక్ అయితే చాలు మనకి. మనకి ఎక్కువసేపు అయితే కుక్ అవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే మనకు రెండు వైపులా కుక్ అయితే బిస్కెట్లు అనేది చాలా బాగుంటాయి, ఎక్కడ కూడా మనకి పచ్చిదనంగా అయితే కనబడవు. నేనైతే ఇప్పుడు చూడండి, నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వెంటనే చూసుకుంటాను. లైట్గానే కుక్ అయింది, సరిపోద్దండి. ఇలాగా చిన్న లైట్గా కుక్ అయితే సరిపోద్ది. ఇప్పుడు నేను ఈ ప్లేట్ అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఈ ప్లేట్ తీసుకొని అలాగే ఇంకో ప్లేట్లో కూడా ఇలాగే పెట్టుకున్నాను బిస్కెట్లు. అవి కూడా అదే వీటి మీద అలా పెట్టుకోవాలి. కానీ రెండు వైపులో కూడా మనం ఇలా కుక్ చేసుకున్నప్పుడు బిస్కెట్లు అనేది ఎక్కడ కూడా పచ్చివాసన అనేది ఉండదండి. బిస్కెట్లు చాలా పర్ఫెక్ట్గా బాగుంటాయి. అలాగే మీరు పెట్టుకున్న బేస్ను కూడా దలసరి బేసిన అది అయితే ఎక్కడ బిస్కెట్లు అయితే మాడవు. అడుగున సాల్ట్ అది వేసుకుంటే ఆ వీటి అనేది వెంటనే బిస్కెట్లకి అయితే పట్టదు, మనకి పర్ఫెక్ట్గా అయితే అవుతాయి. చూడండి నేను రెండోది కూడా రెండు వైపులు కూడా కుక్ చేసుకుంటున్నాను. రెండోసారి పెట్టుకున్న బిస్కెట్లు కూడా మనకి రెండు వైపులు కూడా కుక్ అవుతున్నాయి. ఈ కలర్ అయితే లైట్గా వస్తే సరిపోద్దండి రెండోసారి మాత్రం. ఓకేనండి, మనకైతే బిస్కెట్లు అయితే రెడీ అయిపోయి. నేను చెప్పినట్టు రెండు వైపులు కుక్ చేసుకుంటే బిస్కెట్లు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటాయి. మైదా పిండి మైదా పిండి బిస్కెట్లు మనకు చాలా పర్ఫెక్ట్గా బాగుంటాయండి. చూడండి ఈ విరిచి అయితే చూపిస్తున్నాను, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. బిస్కెట్లు కూడా చాలా సాఫ్ట్గా చాలా క్రంచీగా అయితే ఉన్నాయి, చాలా బాగుంటాయండి. నేను ఇది చేతితో చేసుకున్నాను దలసరిగా ఈ బిస్కెట్లు. చూడండి ఇదైనా సరే దలసరిగా చేసుకున్న లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి బిస్కెట్లు. ఎందుకంటే మైదా డాల్డా తోటే మనకి షాప్లో కూడా మైదా డాల్డా తోటి తయారు చేస్తారు. మరి మీకైతే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి.